నీ పేరేం పేరు?
బాబురెడ్డి.
బాబురెడ్డి. మీదే ఊరు?
రాడ్లకొండ. రాడ్లకొండ.
గబ్బిలాలుగా ఉంది కదా. ఇప్పుడు నీ నీ దగ్గర ఏముంది? గన్ అది చూపి. అదేంటిది అది? బుల్లెట్స్ ఏవి చూపి, ఏది చూపి. ఇప్పుడు దాని లోపల ఏది పెడతావు చూపి, ఇక్కడ చూపి. ఆగా, అవి ఏం కాయలు అంటారు? ఏం కాయలు? ఉసరికాయలా? సరే, అది ఎట్లా ఎట్లా పేలుస్తావు చూపి. పెట్టి కొట్టు. అరే ఇది మళ్ళీ ఒకసారి చూపి. తగులుతుందా వేటికన్నా? దేనికి తగులుతాయి అవి? బాగుందిగా గన్ను. ఇది బాబురెడ్డిది గన్ను. దీని లోపల ఒకటి కాయ ఇరుక్కుపోతుంది. ఒక కాయ ఇరుక్కుపోయి ఒక కాయ వెళ్ళిపోతుంది అనమాట. మీకు ఎట్లన్నా చూపిస్తాను. నాకు బుల్లెట్ కాయ కాయవు ఈ బుల్లెట్స్. ఇది చాలా చిన్నగా ఉంది కాయ. కొట్టాలన్నీ.
చిన్న కాయ అయిపోయింది.
ఆగు ఆగు.
మంచి కాయ పెట్టి పెట్టరా.
ఓకే. నేను ఇప్పుడు కొండ దిగుతున్నాను, కిందికి దిగుతున్నాను. ఇవేం కాయలు?
పర్చికాయలు. పర్చిక్వి.
పరచెట్టు ఏందో. సరే, అయితే నన్ను దించడానికి ఇద్దరు పెద్ద మనుషులు వస్తున్నారు. నా వెనకాల ఉన్నారు వాళ్ళు, చూడండి. వీళ్ళిద్దరు నాకు తోడు అనమాట కిందికి దిగడానికి. ఒక దగ్గర గన్ను కూడా ఉంది. ఏ నీకు గన్ను చూపి. ఆగు, పేల్చు. ఉందా బుల్లెట్? ఉందా బుల్లెట్? లేదా బుల్లెట్? ఇంకా లోడ్ చేయలేదంట. పాములు మాత్రం రాత్రులు ఉంటాయి. ఇదేంటి తొండ?
అది డొక్కే.
షూ షూ అంటే
డొక్కే.
డొక్కే అంటారా దీన్ని? కానీ కొన్ని నల్లగా ఉంటాయి కదా,
నల్లగుండేవా?
కొన్ని బ్లాక్ కలర్లో ఉంటాయి, నల్లగా ఉంటాయి కొన్ని.
ఇది డేరా డొక్కే.
డెరా డొక్కే, అవి టాలా డొక్కే.
అవి ఫర్ డొక్కులు.
అదేనా? చంపేసే దాన్ని. చచ్చిందా?
చాలేదు.
చంపేసి, నీ గన్తో చంపేసి.
అది ఉరుకుతున్నది అప్పుడే.
ఉరుకుతుంది అది. మళ్ళీ అది నా పట్టుకుంటావా చేత్తో? విషమా అది?
విషమే.
ఇప్పుడు ఆ గన్ను మళ్ళీ చేత్తో నోట్లో పెట్టుకుంటావా నువ్వు అంటున్నా?
నోట్లో అన్నీ పడిపోతాయి.
పెట్టుకోవద్దు.
మా దోమలు ఉన్నాయి బాగానే,
దోమలు దారి మారి దోమలు ఉంటాయి.
ఆగితే దోమలు కుడుతున్నాయి.
నడుస్తా
ఇది గబ్బిలాల గొంది నుంచి భగవాన్పురం వెళ్ళే దారి ఇది. ఈ క్రూర మృగాలు అలాంటివి అయితే ఏమి ఉండవంట, పులులు అలాంటివి ఉండవు. కానీ అడవి పందులు ఉంటాయి, పాములు ఉంటాయంట. పాములు అయితే రెగ్యులర్గా ఉంటాయంట. ఇగో ఇక్కడ పాము పుట్ట కూడా కనిపిస్తుంది చూడండి. అయితే నైట్ టైం ఉంటాయంట పాములు, డే టైంలో రావంట, మనల్ని చూసి వెళ్ళిపోతాయంట.
అలా బోలో పగలే.
ఇది మావాడు గన్ను ఇందాక తయారు చేశానని చెప్పి తయారు చేశాడు కదా, ఆ గన్నులో బుల్లెట్లు తెంపుకుంటున్నాడు ఇప్పుడు. ఈ చెట్టు ఎందుకు ఇట్లా కిందికి వంగిపోయింది?
మనుషుల మంచి
మనుషులే ఉంచారా? ఎందుకని? ఈ బుల్లెట్ల కోసమా?
ఇవేంటి?
ఇక ఇక్కడ ఉన్నాయి గుత్తి. చాలేరా. ఇగో ఈ వర్షాకాలంలో నీళ్ళు వస్తాయా? ఇది మొత్తం కాలువ. ఓ అక్కడి నుంచి వస్తుంది. ఇంకా ఇదంతా నీళ్ళు అయిపోతాయి అనుకుంటా కదా. ఇక్కడ కూడా ఇప్పుడు మనం నడిచే దగ్గర కూడా నీళ్ళు వచ్చేస్తాయి కదా. అదే నీళ్ళు ఎక్కువ ఉంటే నడవరు, లోతు ఉంటుంది కదా. ఇగో దీన్ని ఏమంటారు ఇక్కడ? ఏం అంటారు దీన్ని?
డొక్కే ఎప్పుడు డొక్కే
ఏం డొక్కు? ఇది ఎర్రగా నల్లగా ఉంది, ఏం డొక్కు?
ఏమన్నా మీ దగ్గర ఉన్నాయా అవి?
ఈ కలర్లో ఉండవు, మా దగ్గర మామూలు వేరే కలర్లో ఉంటాయి. ఏ ఇక్కడ ఇంకొక డొక్కు కూడా ఉంది.
అది ఆండ డొక్కు ఆండది
అది ఆడదా?
ఆ ఎర్రగున్నది పోతు.
ఆహాహా,
అవి వాడతాం
కొట్టు బుల్లెట్ పేల్చు. ఏమైనా పడిపోయావా? బుల్లెట్ తగిలిందా నీకు?
తగలేదా నేను.
<laughs> చలో.